ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 3వ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే HDFC bank, Wipro, ICICI bank, doctor Reddy's labs, Infosys ADRs అనేది నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. సో మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే మీడియా, మెటల్స్ టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా పిఎస్సి బ్యాంక్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద 90% పైన ఇండియన్ సెక్టార్స్ బేరిష్గా అయితే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్లయితే హాంకాంగ్ స్లైట్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది, ఫ్రాన్స్ నెగిటివ్గా ఉంది. ఆ రెండింటిని మినహాయిస్తే Russia, China, Europe, German, London, US markets and South Korea, Asia market, Japan అన్నీ కూడా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా పాజిటివ్ సంకేతాలు అనేది క్లియర్గా కనిపిస్తున్నాయి. మొన్నటి రోజున యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే మైక్రోసాఫ్ట్, మెక్డొనాల్డ్, వీసాయే, వాల్మార్ట్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Amazon.com, Chevron, Amgen, Verizon, Salesforce, Wall Street, Disney, Honeywell అనేది టాప్ గెయిన్స్గా క్లోజ్ అయింది. మొత్తం మీద US మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో 50% స్టాక్స్ బుల్లిష్గానే క్లోజ్ అయినట్టు తెలుస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు విషయానికి వచ్చేసరికి జపాన్కి కల్చరల్ డే సందర్భంగా మార్కెట్స్కి హాలిడే ఉంది, రష్యాకి కూడా హాలిడే ఉంది. ఇక సాయంత్రం 8:15 S&P global వాళ్ళు manufacturing purchasing managers index data యూఎస్కి సంబంధించిన డేటా రిలీజ్ చేస్తారు. సో ఇది ప్రీవియస్గా 52.2 ఉంది, అందరూ కూడా 52.2 అనేది ఫోర్కాస్ట్ అయితే చేస్తున్నారు. ఇక ఐఎస్ఎం వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ PMI data release చేస్తారు సాయంత్రం 8:30. దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్కి సంబంధించిన డేటా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ చూసుకున్నట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు ఉదయం 10:30 HSBC వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ PMI data అనేది రిలీజ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ నంబర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్కి స్ట్రాంగ్ డిమాండ్ ఉంది, వాళ్ళకి మంచి మంచి ఆర్డర్స్ వస్తున్నాయి అని చెప్పేసి మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ నంబర్ అనేది తక్కువగా వస్తుంది అంటే మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఎనీహౌ, ఇది నేనైతే టెలిగ్రామ్లో అప్డేట్ చేస్తాను. యూఎస్కి సంబంధించిన స్టాక్ ఫీచర్స్ అనేది బులిష్గానే ట్రేడ్ అయ్యాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా, ఆల్ఫాబెట్ ఇవన్నీ కూడా మంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశాయి టెక్ కంపెనీస్ నుంచి. ఇక US చైనా ట్రేడ్ టెన్షన్స్ కూడా కొద్దిగా కూల్ ఆఫ్ అనేది జరుగుతూ ఉన్నాయి.
So already Fed 25 basis points rate cut కూడా చేసింది కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే US మార్కెట్స్లో కొన్ని టెక్ జాయింట్స్ అనేది పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. అట్ the same time కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ కూడా జరుగుతున్నట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో వాటిల్లో Ambuja cement, Bharti Airtel, Power Grid, Power India, Tata Consumers, Titan అనేది రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ఒకవేళ మార్కెట్ అవర్స్లో రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిందంటే స్ట్రాంగ్ వాలటాలిటీ ఈ కంపెనీల్లో ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో market wide position limit cross అయిన స్టాకుల్లో ఎటువంటి స్టాక్ కూడా కనిపించట్లేదు. ఫ్యూచర్లో ఏంటంటే ప్రాబ్లీ సెయిలు, సమ్మాన్ క్యాపిటల్, HFCL అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి అయితే ప్రాబిలిటీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే BEL, TCS, టాటా మోటార్స్, ITC, Eicher Motors, Shriram finance, L&T, Hero Motor Corp అనేది టాప్ గైనర్స్గా క్లోజ్ అవగా సిప్లా, NTPC, Grasim అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఫ్యూచర్స్లో ఏ విధంగా బిల్డప్ అనేది జరుగుతుందనేది మనం పరిశీలన చేసినట్టయితే లాంగ్ సైడ్ 20% అప్రాక్సిమేట్గా, షార్ట్ సైడ్ 64% అనేది కనిపిస్తుంది. సో చాలా వాటికి ఏంటంటే కొద్దిగా బేరిష్గా పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారని చెప్పేసి డేటా చెప్తుంది. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. మొన్నటి రోజున నిఫ్టీ అనేది నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ప్రకారం షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రాబబ్లీ కొద్దిగా కిందకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే FIs index ఫీచర్స్లో బేరిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్స్లో కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొప్రైటరీ స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. Client index futures, stock futures, index options అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద FIs 6,769 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 7,068 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో FIs selling చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 0.7% అనేది మొన్నటి రోజున రైజ్ అయింది. కొద్దిగా ఇండియన్ మార్కెట్స్ వోల్టైల్గా ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేసినట్టయితే మొన్న 31st డోజీ లాగా ఫార్మేషన్ అయితే జరిగింది. ఎనీహౌ ఈరోజు అయితే 123 పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 25,825 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అనమాట. దాని తర్వాత 25,639 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 58,000 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. 57,628 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి 83,773 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు. 84,257 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మొన్న ఫ్రైడే ఇక్కడ క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ డౌన్ అనేది జరిగింది. మనం చూస్తున్న సమయానికి 41 పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచరు 25,856 దగ్గర ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు 25,905 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద అప్రాక్సిమేట్గా 60 పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది కాబట్టి based on the GIFT Nifty future మనం ఒక గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,23,677 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,18,444 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్లో 1,53,388 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,45,885 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్కి 5,452 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 5,290 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో 382 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 344 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి 1,11,571 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,08,224 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఈరోజు చాలా స్టాక్స్ అనేది న్యూస్లో అయితే ఉన్నాయి. అయితే దీనికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ టాటా మోటార్స్ అనేది strong passenger vehicles and commercial vehicle sales growth అనేది చూపించింది. ఇది మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక మారుతి సుజుకి విషయానికి వచ్చేసరికి సాలిడ్ డొమెస్టిక్ సేల్స్ గ్రోత్ అనేది కనపరిచింది అనమాట. ఎక్స్పోర్ట్స్ అయితే కొద్దిగా తగ్గాయి. ఇది పాజిటివ్ లేదా న్యూట్రల్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. మహీంద్రా అండ్ మహీంద్రా విషయానికి వచ్చేసరికి robust auto and tractor sales అనేది కనపరిచింది. ఇది పాజిటివ్ అయితే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా మోటార్కి సంబంధించినవి కానీ స్టాక్స్ అన్నీ కూడా న్యూస్లో ఉన్నాయి. దానికి సంబంధించిన అవుట్కమ్ అనేది నేను అప్డేట్ చేశాను. మీరు కావాలంటే వీడియో పాస్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే నేను టెలిగ్రామ్లో అయితే ఈ యొక్క స్క్రీన్ షాట్ అనేది షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్లయితే బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీలో బులిష్గానే ఉంది, బట్ లోవర్ టైం ఫ్రేమ్లో సెల్లింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. సో దీని అర్థం ఏంటంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా బేరిష్గా ఉందని చెప్పేసి ఇండికేటర్స్ అనేది చెప్తూ ఉన్నాయి. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీలోనేమో బై అనేది అడ్వైస్ చేస్తున్నాయి, లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. సో దీని అర్థం ఏంటంటే మనకి బ్రాడర్ ట్రెండ్ అనేది బుల్లిష్గా ఉంది, బట్ షార్ట్ టర్మ్లో కొద్దిగా బేరిష్గా ఉందని చెప్పేసి ఇండికేటర్స్ అయితే చెప్తూ ఉన్నాయి. మొత్తం మీద ఏడిఆర్ సెంటిమెంట్ అయితే నెగిటివ్గా ఉంది. బట్ US మార్కెట్స్లో టెక్ జైంట్స్ అనేది కొద్దిగా పాజిటివ్ న్యూస్, అంటే వాటి యొక్క రిజల్ట్స్ అనేది మంచిగా ఇచ్చాయి. ఇది మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక US చైనా ట్రేడ్ డీల్స్ అనేది కూడా సాఫ్ట్ అవుతున్నాయి కాబట్టి దాన్ని కూడా మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఎనీహౌ మనకి గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఒక గ్యాప్ డౌన్ అనేది అడ్వైస్ చేస్తుంది. స్టిల్ ఏంటంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది ఉండే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ట్రెండ్ రివర్సల్స్ అనేది మనకి ఇంకా అయితే రాలేదు. So based on the current situation ఏంటంటే ఎవ్రీ రైజ్లో కూడా మనం సెల్లింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.